ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మిత్రులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. 21 మంది ఆటో డ్రైవర్లు ఆత్మహత్య చేసుకున్నారు అనే ఒక ఉద్దేశంతో వాళ్ళకి మద్దతుగా ఇవాళ పొద్దున నేను ఆటోలో రావడం జరిగింది. ఇవాళ ప్రత్యేకంగా నేను ఇవాళ పొద్దున ఎందుకు వచ్చినా అంటే, మా కరీంనగర్ జిల్లాలో, మా కరీంనగర్ హెడ్ క్వార్టర్లో బుర్రా కరుణాకర్ అనే ఆటో కూడా హృదయం కదిలిపోయింది. ఇలా కదిలిపోయి ఇలా పొద్దున అసెంబ్లీకి ఖచ్చితంగా ఆటోదారులకి మద్దతుగా మనం రావాలని ఒక ఉద్దేశంతో ఇంట్లో నుంచి బయలుదేరి ఆటోలో నేను అసెంబ్లీకి వస్తే, ఇలా ఆటోని లోపల వరకు కూడా నన్ను డ్రాప్ చేయడానికే కూడా వీళ్ళు లోపల రానియకపోవడం చాలా బాధాకరం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. ఇవాళ దాదాపు 6.5 లక్షల మంది ఆటో డ్రైవర్లందరికీ కూడా మేము మద్దతుగా ఉంటాం. ఏ ఆటో డ్రైవర్ కూడా ఎవరు కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా మీ వెంట బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా ఉంటుంది, మిమ్మల్ని ఆదుకుంటాం. మీరు ఎవరు కూడా ఆత్మహత్యకి పాల్పడొద్దని ఒక ధైర్యము ఇవాళ ఖచ్చితంగా ఇచ్చే ప్రయత్నం నేను చేసిన అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, ఇవాళ నేను ఒక్కటే అడుగుతా ఉన్నాను ఈ ప్రభుత్వం, ఇవాళ ఆటోలో వస్తే చిన్న చూపు ఎందుకు చూస్తారు ఆటో వాళ్ళని నేను అడుగుతా ఉన్నాను. ఇలా ఆటోలుగా ఇవాళ నేను ఒక శాసనసభ్యునిగా ఇవాళ ఒక ఆటోలో నేను లోపల వరకు నేను రాలేదా? ఎక్కడన్నా రూల్ ఏమన్నా ఇదే కారులో వస్తేనే లోపల రాణిస్తారా? ఇదే పద్ధతి అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఇలా ఆటోలో వస్తే పోలీస్ వాళ్ళు ఆటోల మీద దాడి చేస్తే పాపం ఆ ఆటో వారికి తన ఉన్న ఆటోని కూడా ఇవాళ డ్యామేజ్ చేయడం జరిగింది. ఇలా డ్యామేజ్ చేస్తే తనకి డబ్బులు ఇచ్చి మళ్ళీ నేను పంపించిన. దీన్ని నిరసిస్తూ నేను ఇవాళ బయటనే దిగి అక్కడి నుంచి నిరసిస్తూ నడుచుకుంటూ లోపల వరకు కూడా ఇవాళ వచ్చినాం. అది కూడా మేము స్పీకర్ గారి దృష్టికి తీసుకుపోయినామని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తూ, ఆటో వాళ్ళందరినీ కూడా ఖచ్చితంగా ధైర్యంగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై తెలంగాణ, జై కేసీఆర్.
BCs, minorities, women, persons with disabilities.
మళ్ళీ ఎక్కడో ఒక దగ్గర ఒక చిన్న రూమును అలాట్ చేసి అక్కడ కూర్చోండి పొండి అనడం.